నమస్తే, అభయం ప్రజల AP న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో గల విజ్ఞాన భారతి స్కూల్ యందు గోదావరి సంకుల విజ్ఞాన భారతి 12 పాఠశాల నుంచి సుమారు 350 మంది విద్యార్థులు గణితము, సైన్స్, సోషల్ మరియు సంస్కృతం కథా కథనాల మీద పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాబోలు సీతారామమూర్తి, జనసేన జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, పెంటకోట నాగబాబు, చెదలవాడ బాబీ, బీవీకే ఆఫీస్ నుంచి బి నారాయణరావు, సమితి శైక్షణిక్ ప్రముఖ్ మరియు పాఠశాల కరస్పాండెంట్ పాదంపూడి సూర్యనారాయణమూర్తి, పాఠశాల ప్రధానాచార్యులు గాడి శ్రీనివాసరావు మరియు పంచాయతీ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, చదరం చంటిబాబు, కుర్ల చిన్నబాబు, తూము కుమార్, కాళ్ళ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అయితే మనకు తెలుసును, శ్రీనివాస రామానుజన్ జయంతిని ఏ విధంగా జరుపుకుంటారో ఐడియా ఉందా?
వెరీ ఎప్పుడు, ఏ డేట్ అది? Very good, you are very thorough. ఇప్పుడు ఈ లెక్కల నుంచి అలాగ వెళ్ళినటువంటి వాళ్ళు, ఇగో ఇందాక మేడం గారు కూడా కొన్ని చెప్పారు, రకరకాలైనటువంటి వ్యవస్థల్లో సెటిల్ అవుతున్నారు, అవునా? రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ కట్టక ముందు.
నమస్కారాలు. అలాగే వేదిక ముందున్నటువంటి అందరి పెద్దలకి నా నమస్కారాలు. విద్యార్థి విద్యార్థినులందరికీ నా శుభాశీస్సులు. భారతీయ విద్యా కేంద్రం 1957వ సంవత్సరంలో ఏర్పాటై ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా నుండి పూర్వం వెస్ట్ గోదావరి వరకు సుమారుగా 43 పాఠశాలను అంటే విద్యా సంస్థలు నడుపు.
They are Sankul level, Samiti level, Pranta, Dakshina Madhya Kshetra and All India level. In this program, we conduct quizzes on science, Vedic maths and HJP, PPT presentation, exhibits and experiments in science and maths, storytelling, clay toy making in Sanskrita Bodha Pariyojana. So, what is the purpose of the Ganita?
ఈరోజు ఈ యొక్క స్కూల్ విధానం మిగతా స్కూల్స్ కన్నాటికంటే కూడా డిఫరెంట్గా ఉండి ఒక హిందూ ధర్మంతో పాటు కూడా చదువు బాగా వచ్చేలాగా ప్రయత్నిస్తున్న ఈ విద్యా సంస్థకి నా నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు విద్యతో పాటు కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని కూడా చెప్పి వాళ్ళందరినీ కూడా ఒక మంచి మార్గంలో పెట్టి విద్యా సంస్థలు తక్కువ ఉన్నాయి. అలాగా.
రూపిణి జయ మహామంగళే.
సదా వత్సలే దేవి పరమోజ్వలే భరతభూరూపిణి హిమగిరి కిరీటిని సురతటిని మాలిని జలధివలయాంకితే జై జగన్మోహిని, జై జగన్మోహిని, జయ మహామంగళే జయ సదా వత్సలే దేవి పరమోజ్వలే భరతభూరూపిణి భ్రమపటలహారిణి దుర్మోహ విధ్వంసిని జయ సదా శారదే బుద్ధి బలదాయిని, బుద్ధి బలదాయిని జయ మహామంగళే జయ సదా వత్సలే దేవి పరమోజ్వలే భరతభూరూపిణి అఖిలాకలమ.
మనం ఒక యాపిల్ కింద పడినప్పుడు గ్రావిటీ గురించి తెలుసుకోవడం జరిగింది. దాన్ని మనం సైన్స్ అన్నాము. అలాగే సముద్రం గురించి అటానమీ, అదేవిధంగా న్యాచురల్ సైన్స్, ఫిజికల్ సైన్స్, ఇవన్నీ కూడా శాస్త్రాలు. ఈ అన్ని శాస్త్రాల కంటే ముందు పుట్టిందే సనాతన ధర్మం. అది సైన్స్. ఒక మనిషి ఆనందంగా ఉత్తమంగా ఎలా జీవించాలో అని చెప్పిన శాస్త్రం పేరే సనాతన ధర్మం. ఇది మన ఋషులు సామాన్యులకు కూడా అర్థం అవ్వే విధంగా దాన్ని ధర్మం పేరుతోటి మనకి చెప్పారు. నిజానికి ఇది ఒక అన్నింటికంటే ముఖ్యమైంది, మూలమైంది, మొదటిది అయిన సైన్స్. ఇది మనం అందరం గుర్తించుకుని మన సైన్స్ ఎప్పుడు పుట్టిందో, మీ సైన్స్లో ఎప్పుడు కూడా ఒక నిర్దిష్టంగా ఇలా ఉండదు, అది పరిణామం చెందుతూనే ఉంటుంది. ఏది మంచి అయితే అది సంతరించుకుంటూ కంటిన్యూస్గా సాగుతూ ఉంటుంది. మీరు మిగిలిన మతాల్లో చూసుకున్నట్టయితే ఒక మతానికి ఒకటే పుస్తకం, ఇంకో మతానికి ఇంకొకటే పుస్తకం. కానీ మన మతానికి హిందూ మతం చెందుతూనే ఉంటుంది. ఆయా పరిస్థితులకి ఆయా కాలానికి ఏదైతే అవసరమో అది ఆ విధంగా మార్పు చెందుతూ ఉంటే ఈ సైన్స్ కాబట్టే దీన్ని సనాతన ధర్మము అని అంటాము. దీనికి మనిషి మనుగడ కంటే, మనిషి పుట్టుక కంటే ముందే ఏర్పడింది, మనిషితో పాటు పరిణామం చెందుతుంది.